కందకీ లేని దురద కత్తిపేటకి ఎందుకు చెప్పండి? ఏందక్కా నువ్వు చేస్తున్న పనికి చెప్తున్న డైలాగ్కి ఏం సెట్ అవ్వలేదు అనుకుంటున్నారా? మార్నింగ్ ఒక వీడియో చేశాను కదండి, అందులో మా బాబు వాళ్ళ డాడీ లీవ్ రాలేదని చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నాడని చెప్పాను కదా. వీడికి వరుస సెలవులు రావడమేమో కానీ వాడికి వాళ్ళ డాడీ గుర్తొచ్చినప్పుడల్లా వాళ్ళ డాడీకి ఫోన్ చేసి, డాడీ నువ్వు ఉండుంటే మనం అక్కడికి వెళ్ళేవాళ్ళం ఇక్కడికి వెళ్ళేవాళ్ళం అని గుర్తు చేస్తూ ఉన్నారు. దానికి వాళ్ళ డాడీ ఫీల్ అయ్యి వీడు ఇంట్లో అలా ఉండడం వల్ల నేను బాగా గుర్తొస్తున్నానని చెప్పి సినిమా టికెట్లు బుక్ చేసి మాకు సినిమాకి వెళ్ళమన్నారు. కానీ నేను దానికేమో ఎందుకండి ఇద్దరం ఎలా వెళ్తాము, మీరు కూడా ఉండుంటే ముగ్గురం సరదాగా వెళ్ళేవాళ్ళం కదని అంటే, నేను సినిమా టికెట్లు చేశాను మీరు వెళ్ళండి అంతే, అంతకుమించి ఏం మాట్లాడొద్దు అన్నారు. అందుకే అంటున్నానండి, కందకి లేని దురద కత్తిపేట కింద చెప్పండి. కష్టపడి సంపాదించింది అతను, వెళ్ళమనేది మాకు ఎంజాయ్ చేయమనేది మాకు అతను. అలాంటప్పుడు వెళ్ళడానికి మాకేంటి నొప్పి చెప్పండి. అయితే రేపు ఏం సినిమాకి వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము, ఏంటి ఆ సినిమా ఎలా ఉందనేది రేపటి వీడియోలో మీకు షార్ట్లో చెప్తాను. అంతవరకు.